నిమేషోన్మేషాభ్యాం ప్రలయముదయం యాతి జగతీ తవేత్యాహుః సంతో ధరణిధరరాజన్యతనయే। త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రలయతః పరిత్రాతుం శంకే పరిహృతనిమేషాస్తవ దృశః ॥
అమ్మా, నీ కన్నులు మూయట తెరుచుట వలననే ఈ సకల చరాచర జగత్తుకు ప్రళయం మరలా సృష్టి కలుగుచున్నదని సత్పురుషులు చెప్పుచున్నారు. నీవు కనురెప్పలు మూయుట వలన ప్రళయం సంభవించునని, నీవు కనురెప్పలు మోయనే మూయవని నేను భావించుచున్నాను.
తవాపర్ణే కర్ణే జపనయన పైశున్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషాః శఫరికాః। ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి ॥
ఓ అపర్ణాదేవి, నీ ఆకర్ణాంత విశాల నేత్రాల చూపులు నీ చెవులతో తమపై చాడీలు చెప్పుతున్నాయి కాబోలని శంకతో భయంతో ఆడచేపలు నీటిలో దాక్కుంటున్నాయి. మరియు నీ నేత్ర సౌభాగ్య సౌందర్య లక్ష్మిని సూచించిన నల్ల కలువలు పగులు బిడియముతో తమ అందమును రేఖలతో ముడుచుకొని రాత్రి వరకు అట్లే వేచి ఉండి అటుపైన మాత్రమే తమ రేఖల తలుపులను తెరిచి తమ అందమును బయట పెట్టుటకు సాహసించుచున్నవి.
దృశా ద్రాఘీయస్యా దరదలితనీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే। అనేనాయం ధన్యో భవతి న చ తే హానిరియతా వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరః ॥
తల్లి శివాని, కొద్దిగా వికసించిన నల్ల కలువ వంటి కాంతిగల నీ కడగంటి చూపు యొక్క కరుణారస దృష్టి దూరంగా ఉన్న నాపై ప్రసరించుము. ఈ మాత్రము సహాయము చేత ఈ దీనుడు ధన్యుడు అగును. నాపై నీ దయాదృష్టి ప్రసరించినంత మాత్రాన నీకు ఏ కొరతారాదు. ఎందువల్లనంటే చల్లని వెన్నెల కురిపించే చంద్రకిరణాలు అరణ్యములలోనూ సౌధములపైన సమానంగా ప్రసరించుచున్నవి కదా.